హాయ్ అండి, ఇదే మా గార్డెన్ అండి. ఇది మేము మా పక్కకి ఖాళీ ప్లేస్ టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో చేసుకుంటున్నామండి. ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను, కానీ తెలియని వాళ్ళు మళ్ళీ అడుగుతున్నారండి, అందుకని మళ్ళీ చూపిస్తున్నానండి. ఇలా ఇదేమో దొండతీగ వేసామండి ఇటు పక్క. ఇదంతా గోంగూర harvest చేస్తుండండి మా సారు. ఇంకా ఇదంతా పుదీనా అలా పెట్టేసుకున్నామండి. మిరపనారు కూడా పెట్టేసుకున్నాము. ఈ ఎదురు అన్న వాళ్ళు కూడా కలిసి చేసుకుంటున్నామండి మేమిద్దరము. ఇంకా ఇదంతా దొండతీగ అలా పెట్టేసుకున్నామండి. దీనికి పందిరి కూడా వేసేసామండి. దీంట్లో వంకాయ ప్లాంట్స్, గోరుచిక్కుడు ప్లాంట్స్, ఇంకా పుదీనా అంతా పెట్టేసుకున్నామండి. చాలా బాగా వచ్చేసింది పుదీనా మట్టికి. ఇలా మొత్తం స్ప్రెడ్ అయిపోయిందండి పుదీనా, చాలా బాగా వచ్చేసిందండి. ఇది ఒక టూ త్రీ దిక్కులు పెట్టేసాము. ఇలా మొత్తం పాక్కుంటూ వెళ్ళిపోయిందండి పుదీనా. దీంట్లో మధ్యలో వంకాయలు కూడా వచ్చేసాయండి. ఇవన్నీ వంకాయ ప్లాంట్స్ అండి. ఇటేమో గోరుచిక్కుడుకాయ ఇలా పెట్టుకున్నాము. పోయిన ఇయర్ బాగా కాసిందండి గోరుచిక్కుడుకాయను. ఇలా ఒక ఫోర్ లైన్స్ అలా పెట్టుకున్నాము. ఇంకా ఇవి ఒక టూ త్రీ వంకాయ ప్లాంట్స్ ఉన్నాయి. ఇంకా అవి పెద్ద చెట్లకి చాలా బాగా కాస్తున్నాయండి వంకాయలు మట్టికి, చాలా బాగా కాస్తున్నాయి వంకాయలు. ఇది ఒకటి గోరుచిక్కుడు plant ఒకటి పెద్దగా అయిపోయిందండి పోయిన ఇయర్ది. ఇంకా మిగతా అన్నీ తీసేసాము. చాలా బాగా వచ్చేసాయండి వంకాయలు. ఎంతగానం అంటే ఒక్కటే చెట్టు అండి ఇది. హాఫ్ కేజీ వచ్చినప్పుడల్లా హాఫ్ కేజీ అలా వచ్చేస్తున్నాయండి. ఇదంతా ఖాళీ ప్లేస్ అండి. ఇంకా దీంట్లో ఏమైనా పెట్టేసుకోవాలి. బంతినారు, మిరపనారు అలా పెడదాం అనుకుంటున్నాము, చూడాలి. ఇవన్నీ బొబ్బర్లు వేసామండి దీంట్లో. ఇలా ఒక ఫోర్ లైన్స్ అలా బొబ్బర్లు వేసేసాము. చాలా బాగా వచ్చేసాయండి. ఇలా పోసేసుకున్నాము ఒక లైన్గా ఫోర్ లైన్స్ అలా. ఇవన్నీ బొబ్బర్లు వచ్చేసాయి. నెక్స్ట్ ఇది వచ్చేసి ఇంకా ఇక్కడ మిరపనారు కూడా పోసామండి. ఇంకా రాలేదు, చూడాలి. ఇవి ఒక టెన్ డేస్కి అలా వస్తాయి కదా. ఇదంతా బీరకాయలును kakarakaya లు మొత్తం కలిసి ఉన్నాయండి. చాలా బాగున్నాయండి బీరకాయలు అయితే. బాగా విపరీతంగా కాత కాసిందండి బీరకాయలు. ఇంకా సమ్మర్లో వాటర్ లేక ఇంకా ఇలా వీడియో తీయలేదండి. ఇంకా దీనికి ఎక్కువ పట్టించుకోలేదు వాటర్ లేక బోర్లో. ఇంకా ఇదంతా ఇక్కడ ఏమో ఇంకా ఇది సీడ్స్ కోసం ఉపయోగించాలండి. మొత్తం ఎండిపోయింది. ఇంకా అది ఈడ బంతి నారును మిరపనారు అలా పోసుకున్నామండి. ఇదంతా మిరపనారు వచ్చేస్తుందండి. చాలా బాగా వచ్చేసింది మిరపనారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయండి. ఇవన్నీ పెసర్లండి. ఇందులో బెండ చెట్లు కూడా పెట్టామండి. ఇలా పైన ఇవన్నీ పైన బెండ చెట్లు. ఇక్కడ గోంగూర కూడా ఉందండి.
చాలా బాగా వచ్చేసిందండి పెసర్లు కూడా. ఇది ఇంకా గోంగూర harvest చేస్తుండు మా సార్. ఇదే అండి మా గార్డెన్. ఇక్కడ పొయ్యి కూడా పెట్టేసుకున్నారండి. ఇంకా పొయ్యి కోసం కట్టెలు అలా మొత్తం తీసుకొచ్చుకున్నారు ఆ ఎదురు అన్న వాళ్ళు. ఇంకా ఇక్కడ వాటర్ అలా హీట్ చేసుకుంటారండి.